హాయ్ వివాస్, కొన్ని నెలల క్రితం తెల్లగడ్డలు ఒక లోకల్ మార్కెట్కి పోయి రేట్ ఎంతన్నా కేజీని అడిగితే సుమారు రెండు వందల యాభై రూపాయలు చెప్పాడు తెల్లగడ్డలు. ఇదేంట్రా బాబా ఇంత రేట్ అనుకొని నేను జస్ట్ ఒక కాలు కేజీ తీసుకెళ్ళా, మళ్ళీ రేట్లు తగ్గినప్పుడు తీసుకోవచ్చు అని. కొద్ది రోజులకి మూడు వందల రూపాయలు కూడా వెళ్ళాయి తెల్లగడ్డలు కేజీ. తర్వాత ఇక మన మార్కెట్లో తెల్లగడ్డలు కాలు కేజీ కొనుక్కొని చాలా పొదుపుగా వాడుకోవాలని అనుకున్నాం. కానీ తర్వాత కొద్ది మంది బయట ప్రాంతాల నుండి ట్రక్కుల్లో తీసుకొచ్చారు తెల్లగడ్డలు. ఎంత కేజీ నూట యాభై రూపాయలు అన్నారు మార్కెట్లో. అప్పుడు కేజీ మూడు వందలు లోకల్ మార్కెట్లో కేజీ నూట యాభై రూపాయలు అన్నప్పుడు ప్రజలు ఎగబడి కొన్నారు. దీంతో వీళ్ళకి డిమాండ్ పడిపోయిందో వెంటనే వీళ్ళు కూడా తగ్గించడం మొదలుపెట్టారు. టమాటాలు కూడా అంతే. టమాటాలు లోకల్ మార్కెట్లో ఒక లెవెల్ రేంజ్ లో ప్రైస్ వచ్చినప్పుడు ఎక్కువ అంటే వంద రూపాయల స్థాయి చేరినప్పుడు కేజీ, ఇలా బయట ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళు వందకు రెండు కేజీలు, ఇలా వీళ్ళు మూడు కేజీలు నాలుగు కేజీలు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఇలా వీళ్ళు ఇలాంటి ట్రక్కులు బయట నుంచి వచ్చి అమ్మడం వల్ల లోకల్ మార్కెట్లో స్థిరంగా రోజు రోజుకి ధరలు పడిపోవడం జరుగుతుంది. ఇది చాలా మంచి శుభపరిణామం. ఇలా బయట ప్రాంతాల నుండి చాలా మంది వస్తున్నారు. కొద్దిమంది పూలు అమ్మేవారు, కొద్దిమంది ఆపిల్స్, బత్తాయి, కమలాలు, చీని, ఇలా ఎన్నో తెల్లగడ్డలు, ఆనియన్స్, ఇలా ఎన్నో ఎన్నో హోల్సేల్ ధరలకే మనకు అమ్మేస్తున్నారు. వీళ్ళు డైరెక్ట్ గా పొలాల వద్దకు వెళ్ళి అక్కడ పంట కొనుక్కొని వచ్చి మనకు అమ్ముతున్నారు కాబట్టి మనం సేవ్ అయినాం. లేదంటే వీళ్ళు రాకపోతే మన పరిస్థితి ఏంటి? లోకల్ మార్కెట్లో మనం కొనగలమా? ఈ ధరలు పెట్టి ఇంత ఇంత విపరీతమైన ధరల్లో మనం ఎంత ఇబ్బందులు పడి ఉండేవాళ్ళు. చాలా మంది మీరు గమనించి ఉంటారు, ఈ లోకల్ మార్కెట్లో ఇంత ధరలు ఉన్నప్పుడు వీళ్ళు బయట నుండి ట్రక్కుల్లో ఇలాంటి సరుకు తీసుకురాబట్టి మనం సేవ్ అవుతున్నాం. ముఖ్యంగా టమోటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు ఇలాంటివి చాలా నిత్యావసరాలు. ప్రతిరోజు ప్రతి ఇంట్లో ఎర్రగడ్డలు, టమోటాలతో విపరీతమైన ఉపయోగాలు ఉంటాయి. ఈ రెండు లేనిది అస్సలు మనకు జరగదు. తెల్లగడ్డలు కూడా ముఖ్య పాత్రే. ఇలాంటివన్నీ మనం ఎక్కువ మనకి ప్రోటీన్స్, మినరల్స్ ఎక్కువ అందించేవి ఫ్రూట్స్, బత్తాయి, చీని, ఆపిల్స్. ఇక్కడ కేజీ యాపిల్స్ రెండు వందలు ఉన్నప్పుడు వాళ్ళు ఎవరో బయట నుంచి వచ్చారు, కేజీ వంద నూట యాభై రూపాయలకు అమ్మున్నారు. తర్వాత లోకల్ మార్కెట్లో నూట యాభైకి వచ్చాయి యాపిల్స్, మళ్ళీ వాళ్ళు వందకే ఇచ్చారు. అలా యాపిల్స్ కూడా పోటీ, బయట నుంచి వచ్చే వాళ్ళు ఎంత తగ్గించి అమ్మితే వీళ్ళు ఇంకా తగ్గాల్సి వస్తుంది. ఇలా లోకల్ మార్కెట్ కంట్రోల్ కావాలంటే ఖచ్చితంగా బయట ప్రాంతాల నుండి రైతులు, వ్యాపారస్తులు వచ్చి మన ప్రాంతాల్లో ఇలా ట్రక్కుల్లో తీసుకువచ్చి సరుకు అమ్మితే మనకు ఖచ్చితంగా చాలా మేలు జరుగుతుంది. ఇలాంటి వారిని ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలి. మీరు ఎందుకంటే కొంత అందరినీ మనం నమ్మలేము. కొంతమంది నాసిరకం సరుకు కూడా తీసుకోవచ్చు, కుళ్ళిపోయిన బత్తాయిలు, కుళ్ళిపోయిన ద్రాక్ష, ఇలాంటివన్నీ మనం చెక్ చేసుకుని తీసుకోవాలి. చాలా మంది చాలా సార్లు కొన్నాను, ఎప్పుడు ఎప్పుడో ఒకసారి, కానీ మెనీ టైమ్స్ మంచి సరుకే వచ్చాయి. మొన్న ఒకసారి చీనికాయలు కొన్నాను, వెరీ జ్యూసీగా ఉన్నాయి. బత్తాయి బత్తాయి పండ్లు అంటారు, చాలా జ్యూసీగా చాలా బాగున్నాయి పండ్లు. ఒకసారి ఆపిల్స్ కొన్నాను, ఏమీ నాణ్యత పోలేదు, సూపర్ గా ఉన్నాయి. ద్రాక్ష, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, తెల్లగడ్డలు ఖరీదు తక్కువ, క్వాలిటీ బాగున్నాయి. ఇలా మనము బయట మార్కెట్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే మనకి డబ్బులు ఎంతో ఎంతో ఆదా అవుతాయి. మీరు బజార్లోకి వెళ్తే నిజంగా ఎక్కడో చోట ఈవినింగ్ టైమ్స్ లోను మార్నింగ్ టైమ్స్ లోను గమనించండి, ఎక్కడెక్కడ సో ట్రక్ పెట్టుకో చిన్న ఎక్కువ నేను గమనించేది ఎక్కువ చిన్న చిన్న మున్సిపాలిటీలు, టౌన్లు ఇలాంటి వాటిల్లో ఎక్కువ ఈ ట్రక్ వాళ్ళు వస్తారు. సిటీస్ లో నేను అబ్జర్వ్ చేయలేదు. వీళ్ళ వల్ల ఎంతో డబ్బు ఆదా అవుతుంది. సో ఇలా ఇలాంటి వారిని మనం ప్రోత్సహించాలి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.